Subscribe to our channel and press the bell icon for the latest updates.
Sujeeth ఎంత కష్టపడాడో నాకు తెలుసు. రాత్రింబగళ్ళు ఇదే సినిమా, ఇదే గొడవ. పాపం ఆయన నిద్రలు కూడా లేకుండా, నిద్రపోకుండా ఈ సినిమాకి అంత ఎఫెక్ట్ పెట్టాడు పాపం ఆయన.
Power star Pawan Kalyan, director Sujeeth కాంబినేషన్లో వచ్చిన ఓజీ చిత్రం ప్రపంచవ్యాప్తంగా భారీ వసూలు రాబడుతుంది. నిర్మాత డివివి దానయ్య నిర్మించిన ఈ సినిమా రిలీజ్కు ఒక నెల ముందే రికార్డు స్థాయిలో అడ్వాన్స్ బుకింగ్ సాధించింది. ఇమ్రాన్ హష్మి, ప్రియాంక మోహన్ నటించిన ఈ మూవీ విడుదల తర్వాత అదే జోష్ను నార్త్ అమెరికా, యూకే, ఆస్ట్రేలియాలో కొనసాగిస్తుందని ట్రేడ్ వర్గాలు వెల్లడిస్తున్నాయి. ఈ సినిమా ఓవర్సీస్లో సంచలన రికార్డు క్రియేట్ చేసింది. ఈ సినిమా ఓవర్సీస్ కలెక్షన్స్ వివరాల్లోకి వెళ్తే, ఓజీ చిత్రంలో మలయాళ నటుడు అర్జున్ దాస్, సీనియర్ నటులు ప్రకాష్ రాజ్, శుభలేఖ సుధాకర్, శ్రియారెడ్డి, హరీష్ ఉత్తమన్, అభిమన్యు సింగ్, అజయ్ ఘోష్ లాంటి వాళ్ళు నటించారు. ఇక ఈ చిత్రానికి Ravi K Chandran cinematography, editing Naveen Nooli, సంగీతం thaman. ఈ cinema North America theatrical business $3 million మేర జరిగింది. ఈ cinema overseas pre release business $5 million మేర జరిగింది అని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. ఈ సినిమా $9 మిలియన్ బ్రేక్ ఈవెన్ టార్గెట్తో బాక్సాఫీస్ జర్నీ మొదలుపెట్టింది. ఓవర్సీస్లో బాక్సాఫీస్ గ్లోబల్ చార్ట్లో ఓజీ చిత్రం ట్రెండింగ్లో ఉంది. యూఏఈలో 7వ స్థానంలో, ఆస్ట్రేలియాలో 8వ స్థానంలో, యూకేలో 9వ స్థానంలో, కెనడాలో 15వ స్థానంలో, అమెరికాలో 18వ స్థానంలో, న్యూజిలాండ్లో 27వ స్థానంలో కొనసాగుతుంది. నార్త్ అమెరికాలో ప్రీమియర్ల వరకే భారీ వసూలు రాబట్టింది. ఈ చిత్రం ప్రీమియర్ షోల ద్వారా $3.14 మిలియన్, తొలి రోజు $534,000, శుక్రవారం రెండో రోజు $533,000. ఈ సినిమా ప్రీమియర్లతో కలిపి 2 రోజుల్లో $4.2 మిలియన్ అంటే 37 కోట్ల రూపాయలు వసూలు చేసింది అని ప్రత్యంగిర సినిమాస్ వెల్లడించింది. ఇక ఆస్ట్రేలియాలో కూడా రికార్డ్ లెవెల్ కలెక్షన్స్ రాబట్టింది. తొలి రోజు 332,000 ఆస్ట్రేలియా డాలర్లు, రెండో రోజు 126,000 ఆస్ట్రేలియా డాలర్లు, మూడో రోజు 58,000 డాలర్లు వసూలు చేసింది. మొత్తంగా 5 లక్షల ఆస్ట్రేలియన్ డాలర్లు వసూలు చేసింది. న్యూజిలాండ్లో 3 రోజుల్లో 225,000 డాలర్లు రాబట్టింది. ఆస్ట్రేలియా, న్యూజిలాండ్తో కలిపి 4.5 కోట్ల రూపాయలు వసూలు చేసిందని ట్రేడ్ వర్గాలు తెలిపాయి. ఇక బ్రిటన్, ఐర్లాండ్లో కూడా ఓజీ సినిమాకు అనూహ్యమైన స్పందన లభించింది. ఈ చిత్రం యూకేలో 278,609 పౌండ్లు అంటే భారతీయ కరెన్సీలో 3.3 కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఐర్లాండ్లో 24,000 పౌండ్లు అంటే 28 లక్షలు వసూలు చేసింది. దాంతో ఈ సినిమా ఓవర్సీస్లో 47 కోట్ల రూపాయలు వసూలు చేసింది. అయితే గల్ఫ్, సింగపూర్, ఇతర దేశాలతో కలిపి ఈ చిత్రం మొత్తంగా $8 మిలియన్ అంటే 70 కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లను రాబట్టిందని ట్రేడ్ వర్గాలు అంచనా వేశాయి.